లోబడి దేవుని స్వరము వినగలిగి దేవుడు చెప్పినట్టుగా నడవగలిగితే ఆ ఒక్కడిని అడ్డం పెట్టుకుని దేవుడు పాతిక లక్షల మందిని విమోచించి సముద్రాన్ని పాయలు చేయగలిగాడు. ఆ ఒక్కడు దేవుడికి లోబడితే సముద్రం పాయలైంది. ఆ ఒక్కడు దేవుడికి లోబడితే ఆకాశం నుంచి మన్నాను దేవుడు కురిపించాడు. ఆ ఒక్కడు లోబడితే బండ నుంచి మధురమైన జలములను పాతిక లక్షల మందికి త్రాగనిచ్చాడు. ఆ ఒక్కడు లోబడినందున, ఏ ఒక్కడు? మోషే ఒక్కడు లోబడినందున ఆ ఒక్కడే దీవించబడలా. ఆ ఒక్కడి లోబడిలో పాతిక లక్షల మందికి ఆశీర్వాదమైంది. ఆ పాతిక లక్షల మందికే కాదు, ఈనాటికి కూడా మనకి మోషే ఆశీర్వాదకరంగానే ఉన్నాడు. ఉన్నాడా లేదా? ఆ ఒక్కడే ఫరోను జయించాడు. ఆ ఒక్కడే సముద్రాన్ని పాయలు చేశాడు. ఆ ఒక్కడే మధుర జలములను బండలో నుంచి తే తేగలిగాడు. ఆ ఒక్కడే ఆకాశం నుంచి మన్నాను ఆ ఒక్కడే ప్రార్థనే కురిపించగలిగింది. ఆ ఒక్కడే ప్రజలకు కట్టడలు తేగలిగాడు. ఆ ఒక్కడే దైవ స్వరము వినేటట్టు చేయగలిగాడు. అర్థమైందా? నేను ఒక్కడిని లోబడితే వచ్చిందన్నా నీకు తెలియదు నాయన. నువ్వు లోబడితే నీ ద్వారా ఎంతో మందిని రక్షించాలనుకుంటున్నాడు. నువ్వు ఆయన స్వరము విని ఆయనకి విధేయత చూపితే నిన్ను కూడా ఒక మోషేని చేయాలనుకుంటున్నాడు. నువ్వు విధేయుడవైతే నిన్ను కూడా ఒక దానియేలును చేయాలనుకుంటున్నాడు. నువ్వు విధేయత చూపితే నిన్ను కూడా ఒక యోసేపును చేయాలనుకుంటున్నాడు. నువ్వు విధేయత చూపితే నిన్ను కూడా ఒక ఎస్తేరును చేయాలనుకుంటున్నాడు. కాబట్టి నీవు దేవునికి లోబడు. నువ్వు లోబడుటలో అనేక ఆశీర్వాదాలు నీకు, నీ కుటుంబానికి, నీతో పాటు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి నిన్ను కోరుకున్నాడు. ఇందులో నుంచి నిన్ను తప్పిస్తే దేవుని ప్రణాళికను నాశనం చేయడానికి సాతాను లోకం వైపు నీ మనసును తిప్పుతున్నాడు. ఆ లోకం వైపు నుంచి మళ్ళుకుని దేవునికి నువ్వు లోబడితే దేవుని కార్యాలు నీ జీవితంలో, నీ నీ నీతో ఉన్న వారి జీవితంలో, నీ ద్వారా అది ఎంతో ఇక చెప్పలేము. అబ్రహాము ఒక్కడు లోబడ్డాడు. ఆ ఒక్కడిలో ఆశీర్వాదమే మన దాకా వచ్చింది. కాబట్టి మనం ఈ విషయాలు కొంచెం జ్ఞాపకం చేసుకుని మనం మోకరించి ప్రార్థన చేద్దాం. ఇక ఈ ఒక్క ముక్క మీకు అర్థమవ్వాలని చెప్పాను. నేను నేనే కదా అన్న అనుకుంటాను. నువ్వు ఒక్కడివి లోబడు తమ్ముడా, నువ్వు ఒక్కడివి లోబడు, నువ్వు ఒక్కడిలో ఎంతో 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 నీ ద్వారా ఎంతో పని ఉంది. దైవజనుడు శాలేమన్న ఒక్కడే ఆ ఒక్కడి లోబాటు లోబడినందున ఎంతమందికి ఆశీర్వాదకరంగా మార్చాడు. ఏసన్న ఒక్కడే ఆ ఒక్కడు లోబడినందున ఎంతోమందికి ఆశీర్వాదకరంగా మార్చాడు. ఈరోజు నిన్ను కూడా దేవుడు కోరుకుంటున్నాడు, నువ్వు ఒక్కడివి ఒక్కదానివి లోబడతావా?
మోకాళ్ళు ప్రార్థన చేయి. మీరు ఏం పట్టించుకోకండి, మోకాళ్ళు రండి. నువ్వు అడుగు దేవుణ్ణి, నువ్వు అడుగు దేవుణ్ణి, నేను నీకు లోబడతానయ్యా, నేను నీకు లోబడతాను ప్రభువా అని అడుగు.
అయ్యా
నేను నీకు లోబడతానని అడుగుతావా?
తండ్రి.